హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెసరట్టు ఎప్పుడు వేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా పన్నీర్ కూడా వేసుకోండి. పన్నీరు తురిమి పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకొని కారం, ఉప్పు, చాట్ మసాలా ఈ విధంగా మూడు కలిపేసుకుంటున్నాను అనమాట. కలిపేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ మీద దోశ పెంక పెట్టేసి, దోశ పెనం అనేది మంచిగా ఎంత మంచిగా కలితే అంత మంచిగా అనేది మనకు పెసరట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. నేను ఒక గంట పిండి వేసేసి ఈ విధంగా పెసరట్టు అనేది వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి తురుము పెట్టిన పన్నీరు వేసేసుకుంటున్నాను. ఈ విధంగా తురుముకుంటే కనుక పన్నీర్ అనేది వేసుకొని కూడా మనకు మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం కారం, ఉప్పు, చాట్ మసాలా కలిపింది కూడా వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా వేసేసిన తర్వాత మనకు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఆయిల్ అనేది వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఆయిల్ అనేది వేసేసాను. ఆయిల్ అనేది వేసేసిన తర్వాత మనం వేసిన పన్నీరు, ఉల్లిపాయ ముక్కలు, చాట్ మసాలా, కారం ఇవన్నీ బాగా పెసరట్టుకు బాగా ఈ విధంగా కాడతోటి పూసేస్తే కనుక మంచిగా పన్నీరు కూడా తురుము పెట్టాం కాబట్టి బాగా అంటుకుంటుందన్నమాట. ఈ విధంగా కాలిన తర్వాత ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి అనేది తిప్పేసేయాలి. ఈ విధంగా రెండో సైడ్ కూడా కాల్చుకుంటే కనుక పన్నీరు కూడా మంచిగా కాలుతుంది, టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎర్రకారంతో కానీ పల్లీల చట్నీతో కానీ తింటే కనుక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.